మనకి దేశవ్యాప్తంగా ఎంఐ సెన్సస్ గురించి ఇప్పుడు జరుగుతుందండి. అంటే ఇప్పుడు నీట్ నీటికి సంబంధించి ఏవే ఇక్కడ ఉన్నాయి, సర్ఫేస్ వాటర్ ఎలా ఉంది, గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది, దానికి సంబంధించి గతంలో మనం సిక్స్త్ ఎంఐ సెన్సస్ జరిగింది, ఫస్ట్ వాటర్ బాడీ సెన్సస్ జరిగింది. ఇప్పుడు జరుగుతుంది seventh M I census, second water body census అనమాట. వీటికి సంబంధించి దేశవ్యాప్తంగా జరుగుతుంది. మన రాష్ట్రంలో ఎట్లా జరుగుతుంది అన్న దానికి సంబంధించి మేము డిఈఎస్ నుండి దీనికి సూపర్విజన్ జరిగా చేస్తున్నారు అనమాట. విఆర్ఓలు ఎన్యూమరేటర్స్. దీనికి ఒక యాప్ ఉంది. ఆ యాప్లో చేసింది ఇక్కడ ఉంది, ఎలా ఉంది, టాలీ అవుతుందా లేదా అన్నది మేము చెక్ చేస్తున్నాము. కర్నూలు జిల్లా థర్డ్ ప్లేస్లో ఉంది, చాలా వరకు బాగానే ఉంది. కాకపోతే వాటర్ బాడీస్ సిక్స్త్ ఎంఐ సెన్సెస్కి సెవెంత్ ఎంఐ సెన్సెస్కి కొంచెం తేడాలు ఉన్నాయన్నమాట. అది ఎందువల్ల తేడా వచ్చింది అన్న దాని మీద ఈరోజు రివ్యూ మీటింగ్ జరిగింది. అలాగే ఇదంతా సెన్సెస్ ఇంకొక రెండు మూడు రోజుల్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. దాని మీద మా ఏఎస్ఓలు వ్యాలిడేషన్ చేస్తారనమాట. ఇది పాలసీ మేకర్స్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, ముఖ్యంగా మన ప్రభుత్వ విధానాలకి వాటర్ ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అన్న దాని మీద ఇది చాలా ఉపయోగపడుతుంది ప్రాజెక్ట్. Thank you. ఈ డిస్టిక్ ఈ రోజుకి నైంటీ నైన్ పర్సెంట్ అయిందండి. ఇంకా సెంట్ పర్సెంట్ వస్తుంది. వాటర్ బాడీస్ విషయంలో మేము కొంచెం చూస్తున్నాం. సిక్స్త్ ఎంఐ సెన్సెస్కి సెవెంత్ ఎంఐ సెన్సెస్కి కొంచెం ఏమైనా లోటుపాట్లు ఏముంటే సెర్చ్ చేయడానికి వచ్చామన్నమాట. దాని మీద డీటెయిల్గా డివిజన్ వైజ్గా మేము రివ్యూ తీసుకోవడం జరుగుతుంది.
ఈ రోజున సెవెంత్ ఎంఐ సెన్సెస్ సూపర్విజన్కి డిఎస్ నుంచి జాయింట్ డైరెక్టర్ హోదాలో అనుపమ మేడం రావడం జరిగింది. మేడంని మేము అకంపెనీ చేశాము. ఆల్రెడీ మనము మన డిస్ట్రిక్ట్ పొజిషన్ కూడా మంచి పొజిషన్లోనే పెట్టాం, థర్డ్ పొజిషన్. ఇదైతే ఖచ్చితంగా మేము ఆల్రెడీ డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి సూపర్విజన్ చేస్తూ, డివిజన్లో డివిజనల్ డివైసోస్ సూపర్విజన్ చేస్తూ, మండల్లో ఏఎస్ఓస్ వాళ్ళ ఎన్యూమరేటర్ విఆర్ఓస్తో కోఆర్డినేట్ చేసుకుంటూ మంచి ప్రోగ్రెస్ తీసుకొచ్చారు. ఇంకొక one point five to one point eight పర్సెంటే పెండింగ్ ఉంది మనకు. అది కూడా ఓన్లీ ఫర్ వాటర్ బాడీస్. అది కూడా కంప్లీట్ చేసేసుకొని ఈ వీక్లో నెక్స్ట్ వీక్ నుంచి టెన్త్ నుంచి వాళ్ళు వ్యాలిడేషన్ స్టార్ట్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో తీసుకున్న డేటా ఎంతవరకు కరెక్ట్ ఏంటి క్రాస్ చెక్ చేసి అన్ని వ్యాలిడేట్ చేసి ఇంకా మనకు అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సైట్లో అప్డేట్ అవుతుంది. దీంతో మనకు అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ సోర్సెస్కి కూడా దీన్ని సింక్ చేయడం ద్వారా ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో మనకు వేర్ we are దాన్ని బట్టి అక్కడ పాలసీ డెసిషన్స్ అనేవి కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి. సో మనము దీన్ని పగడ్బందీగా చేసి మంచి ఫలితాలు తీసుకొచ్చి అది మన జిల్లాకు కరెక్ట్ పాలసీ డెసిషన్ తీసుకొని మన జిల్లా అభివృద్ధికి తోడ్పడేలాగా మేమంతా కృషి చేస్తాం.